Hello friends, welcome to Bharat Frontline YouTube channel. రీసెంట్గా జరిగిన vijaythalapathy political party rally stampede గురించి అందరూ వినే ఉంటారు. అసలు అక్కడ ఏం జరిగిందనేది టైం లైన్తో పాటు చూద్దాం. మీ అందరికీ తెలిసిందే, tamilnaduలో ఎక్కువ క్రేజ్ ఉన్న యాక్టర్ vijaythalapathy రెండు వేల ఇరవై ఆరు ఎలక్షన్స్లో పోటీ చేయడానికి సెకండ్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆయన సొంత పార్టీని స్టార్ట్ చేశాడు. ఆ పార్టీ పేరు tamilaga vettri kazhagam. పాయింట్లోకి వెళ్ళిపోదాం. tvk అధినేత vijaythalapathy గత నెల నుంచి ప్రతి శనివారం, ఆదివారం ఏదో ఒక ఊర్లో ర్యాలీలు చేస్తూ వస్తున్నాడు. అలాగే ఈసారి ర్యాలీ karur అండ్ nammakal మధ్యలో పెట్టారు. అండ్ ఆ మీటింగ్ లోనే ఘోరం జరిగింది. ముందుగా అసలు ఎప్పుడు, ఏంటి, ఎలా అనేది చూద్దాం. ఈ karurలో పెట్టిన మీటింగ్ కి కొన్ని రిపోర్ట్స్ ప్రకారం దాదాపు అరవై వేల మంది వచ్చారు. కానీ అక్కడ మీటింగ్ కి ఇచ్చిన పర్మిషన్ మాత్రం పదివేల మందికి మాత్రమే. అండ్ ఈ మీటింగ్ షెడ్యూల్ ప్రకారం vijay పన్నెండు గంటలకి karurలో మీటింగ్ అటెండ్ అవుతాడని చెప్పారు. కానీ vijay రాత్రి ఏడు గంటలకి karurకి చేరుకున్నాడు. ఈ ఏడు గంటలు ఆలస్యంగా రావడం వల్ల జనాభా పెరుగుతుంది కానీ తగ్గట్లే. అండ్ ఇందులో సగం మంది మధ్యాహ్నమే ఆ ఎండను తట్టుకోలేక డీహైడ్రేట్ అయిపోయి పడిపోయారు. అండ్ లాస్ట్ గా రాత్రి ఏడు గంటలకి vijay స్పీచ్ స్టార్ట్ చేశాడు. అండ్ స్టార్ట్ చేసిన అరగంటకే కరెంటు పోయి ఆ ప్రదేశం మొత్తం చీకటి అయిపోయింది. అలా అయిపోవడం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి తోసుకోవడం మొదలు పెట్టారు. అలా స్టార్ట్ అయిన తోపులాట తొక్కిసలాటకి దారితీసి ఎంతో మంది ప్రాణాలు తీసింది. దాదాపు నలభై ఒక్క మంది ఈ stampede లో చనిపోయారు. vijayకి ఆడవాళ్ళు ఎక్కువ ఫ్యాన్స్ అవ్వడం వల్ల ర్యాలీకి మహిళలు ఎక్కువగా వచ్చారు. వస్తూ వస్తూ వారితో పాటు వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. దురదృష్టం ఏంటంటే మృతుల్లో కూడా ఆడవాళ్ళు, చిన్నపిల్లలే ఎక్కువ శాతం ఉన్నారు. ఇదంతా కళ్ళ ముందు జరుగుతున్నా కూడా తనకేం పట్టనట్టు అక్కడి నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ కు వెళ్లి vijay తన ఇంటికి చేరుకున్నాడు. ఇక్కడ vijay ఉండి ఏం చేస్తాడు అనేది కాదు ముఖ్యం. ఒక ప్రజానాయకుడు ఏం జరిగినా ప్రజలతోనే ఉండాలి. అలా ప్రజలు చనిపోతుంటే చూసి వెళ్ళిపోవడానికి కాదు కదా ప్రజలు ఓటు వేసేది. నా వరకు మాత్రం ఇదంతా అయ్యి సద్దుమణిగేదాకా vijay అక్కడే ఉండి ఉంటే ఈ బ్యాక్స్లాష్ వచ్చి ఉండేది కాదు. మరోవైపు అపోజిషన్ పార్టీ అయిన dmk మంత్రులు ఎంకే stalin రాత్రి రాత్రికే karur చేరుకొని అక్కడ చికిత్స పొందుతున్న ప్రజలందరినీ పరామర్శించారు. అండ్ nirmalaseetharaman కూడా karurకి చేరుకొని అక్కడ పరిస్థితుల్ని ప్రజల్ని కలిసి ఆవిడ కూడా మృతులకి సంతాపం తెలియజేసింది. అండ్ ఆ నైట్ ప్రెస్ మీట్ లోనే అండ్ ప్రజల్ని కలిసిన తర్వాత dmk పార్టీ మరణించిన ప్రతి బాధితుడికి పది లక్షల కాంపన్సేషన్ అనౌన్స్ చేసింది. అండ్ ఒకవైపు ఇంత జరుగుతుంటే tvk అధినేత vijaythalapathy తర్వాత రోజు ఉదయం చనిపోయిన ప్రతి బాధితుడికి ఇరవై లక్షలు కాంపన్సేషన్ అనౌన్స్ చేశాడు. అండ్ ఇండియాలో కూడా ఇదేం కొత్త కాదు.
రీసెంట్ గా జరిగిన కుంభమేళా stampede, Pushpa two release రోజు జరిగిన stampede నుంచి చివరికి బోలే బాబా కాలి కింద ఉన్న మట్టిని తీసుకోవడానికి పోయి నూట ఇరవై ఒక్క మంది చనిపోయారంటే నమ్ముతారా మీరు? ఈ tvk stampede కూడా కారణం అందరూ సెక్యూరిటీ లేక, సరైన ఫెసిలిటీస్ లేక అంటున్నారు. కానీ అసలు కారణం ల్యాక్ ఆఫ్ సివిక్ సెన్స్. నాకు ఇష్టమైన హీరోనో, నాకు ఇష్టమైన స్పోర్ట్స్ పర్సనో, నాకు ఇష్టమైన పొలిటీషియనో వచ్చాడంటే నేను వెళ్ళిపోవాలంతే, ఎలా అయినా అవని. అసలు అక్కడ ఎలా ఉంది, పోతే సేఫ్గా మళ్ళీ తిరిగి వస్తానా, అసలు అక్కడికి పోవాల్సిన అవసరం నాకుందా అనే ఒక్క ఆలోచన, ఆర్ ఎల్స్ ఇన్ని స్టాంపేడ్లు చూసావు, క్రౌడెడ్ ప్లేసెస్ లో కంట్రోల్ తప్పితే ఎలా జరుగుతుందని మీకు తెలిసి కూడా పోతే ఏమంటారు మరి? మీరు పోతే పోయారు, చిన్నపిల్లల్ని తీసుకుపోవాలా? వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళకి అంత క్రౌడ్ లో అసలు సఫోకేషన్ గా ఉంటుంది. చెప్తున్నా కదండి, the stampedes will keep on happening if మనం ఇంకా తెలుసుకోవట్లేదంటే. అవన్నీ పక్కన పెట్టేద్దాం, టాపిక్ మారిపోతుంది. అసలు ఇప్పుడు వస్తున్న డౌట్స్ ఏంటంటే, vijay ర్యాలీ ఎక్కడైతే జరిగిందో అదే nammakal అండ్ karur. అసలు tvk పార్టీ మెంబర్స్ పోలీసులకి సబ్మిట్ చేసిన ర్యాలీ స్కెడ్యూల్లో ఈ ర్యాలీ డిసెంబర్లో స్కెడ్యూల్ చేసిందంట. కొన్ని డేస్ ముందే దీన్ని రీస్కెడ్యూల్ చేసి ఈ ర్యాలీని సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ కి మార్చారంట. And also Times of India article ప్రకారం tamilnadu ఎలక్ట్రిసిటీ బోర్డ్ అయిన tneb కొన్ని డేస్ ముందు tvk వెస్ట్ సెక్రటరీ నుంచి ఒక లెటర్ వచ్చిందంట. ఆ లెటర్ లో vijay స్పీచ్ జరిగేటప్పుడు పవర్ కట్ చేయాలని tvk వెస్ట్ సెక్రటరీ రాసిన లెటర్ లో ఉందని చెప్పుకొచ్చింది. అండ్ ఆ రిక్వెస్ట్ ని ఆ రోజే వాళ్ళు రిజెక్ట్ చేశామని కూడా చెప్పింది. అసలు vijay ఆ రోజు మీటింగ్ కి టైం కి వచ్చుంటే మీటింగ్ డే టైం లోనే జరిగి ఉంటది అండ్ ఈ డిజాస్టర్ కూడా జరిగేది కాదు. మరి ఆ రోజు vijay అసలు లేట్ గా ఎందుకు వచ్చాడో తెలియాల్సి ఉంది. మీరు ఈ stampede గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.